సిరి, ఒకసారి ఇలారా. వేడి నీటి స్నానంతో సేదతీరి పర్ఫ్యూమ్ వేసుకుంటున్న శిరీషని పిలిచాడు కుమార్ ల్యాప్టాప్లో పని చేసుకుంటూ. ఒక్క నిమిషం. జడలో మల్లెపూదండ తురుముకుంటూ వచ్చింది. అబ్బబ్బా, ఈ పిల్లలు ఒక పట్టాన పడుకోరు కదా. పెద్దవాడికి కథలు కావాలి, చిన్నోడైతే నా ఒళ్ళో పడుకోబెట్టుకుని జో కొట్టమంటాడు. ఇద్దరూ పడుకునేసరికి ఇంత లేట్ అయింది. ఎప్పటికీ పెద్దవాళ్ళు అవుతారో ఏమో. పిల్లలిద్దరినీ వాళ్ళ రూంలో నిద్రపుచ్చి తలుపులు వేసి వచ్చేసరికి రోజు ఇదే టైం అవుతుంది. ఆ చెప్పండి, ఏంటో పిలిచారు కదా, వచ్చి పక్కనే కూర్చుంది. ఏమీ మాట్లాడకుండా ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వచ్చి హాల్లోకి మరో పక్కగా ఉన్న బెడ్రూమ్ దగ్గర ఆగాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు మెల్లగా తెరిచాడు. పక్క పక్కనే ఉన్న రెండు బెడ్స్ మీద ఆదమరచి నిద్రపోతున్నారు వయసు మళ్ళిన దంపతులు. ఒకరి చేతిలో మరొకరు చెయ్యి వేసుకుని ఏదో అనబోతున్న శిరీషని ఉష్ అంటూ సైగ చేసి నిశ్శబ్దంగా తలుపులు మూశాడు కుమార్. విషయం ఏమిటో అర్థం కాక మౌనంగా భర్తతో కలిసి తమ బెడ్రూంలోకి వచ్చింది. చూసావుగా సిరి, వాళ్ళు ఎలా పడుకున్నారో, ఒళ్ళు తెలియకుండా కన్ఫ్యూజింగ్గా చూసింది అతని వైపు. మీ తమ్ముడు ఎప్పుడు వస్తాడట? ఎక్కడ ఉంటాడట? మీ అమ్మగారు ఏమంటున్నారు? ఏ భావం మొహంలో కనబడనీయకుండా అడిగాడు. ఉలిక్కిపడింది శిరీష. తాను పిల్లల రూంలో కూర్చుని అమ్మతో ఫోన్లో మాట్లాడింది విన్నాడన్నమాట. అమ్మ తమ్ముడికి ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీటు దొరికిందని వాణ్ణి ఎక్కడ ఉంచాలా అని ఆలోచిస్తూ ఉన్నామని చెప్పింది. అప్పుడు తాను ఏమన్నది? మా ఇంట్లోనే ఉంటాడులేమ్మా, రూమ్ అడ్జస్ట్ చేస్తాలే, మా ఇంటి కొత్త దంపతుల్ని హాల్లోకి షిఫ్ట్ చేస్తాలే. అయినా ఇంత వయసు వచ్చినా ఒకరి మీద ఇంకొకరు చెయ్యి వేసుకుని పడుకుంటారు. చూడ్డానికి మాకే సిగ్గు వేస్తుంది. హాల్లో అలా పడుకుంటే అసహ్యంగా ఉంటుందని ఆలోచిస్తున్నా. సరే ఏదో చెప్పి వాళ్ళని హాల్లో పడుకోబెడితే వాళ్లే సర్దుకుంటారు. సర్దుకోక ఏం చేస్తారు? ఎక్కడికి పోతారు? అలా ఉండలేమంటే ఇక వాళ్ళిష్టం, ఎక్కడికైనా పోనీ. తను మాట్లాడిందంతా అతను విన్నాడని అర్థం కాగానే కొంచెం గాబరాగా అనిపించినా మాట్లాడకుండా తలదించుకుంది. సిరి, ఎక్కడో మా ఊళ్ళో ఉన్న తాతల నాటి ఇల్లు అమ్మించి ఇక్కడ 3 బెడ్రూమ్ల ఫ్లాట్ కొనేదాకా సతాయించావు. సరే వాళ్ళు ఎలాగూ మన దగ్గర ఉండవలసిన వారే కదా అని వాళ్ళకి ఇష్టం లేకున్నా అక్కడ ఇల్లు అమ్మించి ఇక్కడికి తీసుకుని వచ్చాను. మనం ఇక్కడ అద్దెలు కట్టుకోలేమని, సొంత ఇంట్లో ఉంటే మనకి ఖర్చు కలిసి వస్తుంది అని వాళ్ళు ఒప్పుకున్నారు. వచ్చినప్పటి నుండి మనకు చాకరీ చేయటంలోనే మునిగిపోయారు. ఓపిక లేకున్నా నువ్వు నేను పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి ఏ రాత్రో వచ్చేదాకా పిల్లల్ని కంటికి రెప్పలా కాచుకుని ఉంటారు. వాళ్ళకి వేరేగా వండి తినిపించి ఆడించి పగలంతా వాళ్ళ అల్లరి భరించి సాయంత్రం మనం వచ్చేసరికి కడిగిన ముత్యాల్లా తయారు చేసి మనకు అందించాలంటే వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారో గమనించావా ఎప్పుడైనా? ఒక్కరోజైనా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళే అవసరం రానియకుండా అమ్మ వాళ్ళ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతూ ఉందో తెలుసుకున్నావా? పూట పూటకి రుచిగా వేడిగా వండి అమ్మ వడ్డిస్తూ ఉంటే కడుపు నిండా తినటమే తప్ప ఒక్కరోజైనా అమ్మకి ఏ సహాయమైనా చేశావా? నాన్న ఈ వయసులో కూడా ఇల్లు శుభ్రంగా ఉంచడానికి, పిల్లల్ని శుభ్రంగా ఉంచడానికి ఎంత సహాయం చేస్తున్నారో తెలుసా? ఆదివారం రాగానే నీకు ఏవో ప్రోగ్రామ్స్ అంటావు. ఒక వారం చారిటీ కలెక్షన్స్, ఇంకోసారి కిట్టి పార్టీ, ఒక వారం పిల్లలతో ఔటింగ్, ఒక వారం రెస్ట్. అయినా అమ్మ ఒక్కరోజు కూడా విసుక్కోలేదు. పైగా పోన్లే వారమంతా ఆఫీస్ పని కదా, ఒక్కరోజు దానికి ఇష్టమైనట్టు ఉండని అంటుంది. తెల్లవారుజామున లేచి అన్ని పనులు చేసి అలసిపోయిన అమ్మకి రెస్ట్ తీసుకోవాలని, పడుకోవాలని అనిపించదా చెప్పు? ఈ వయసులో కూడా కష్టం అనుకోకుండా ఇంత పని చేసే అమ్మకి రాత్రయ్యేసరికి విపరీతమైన కాళ్ళు నొప్పి, నడుం నొప్పితో బాధపడుతుంటే నాన్న ఆమెకి ఆయింట్మెంట్ రాసి కాపడం పెడితే పాదాలకు మసాజ్ చేస్తూ ఉంటే అది నీకు వేరే విధంగా అనిపించిందా? 80 ఏళ్ల నాన్నకి రాత్రిపూట చాలాసార్లు బాత్రూంకి వెళ్ళవలసి వస్తుంది. నిద్రమత్తులో ఒక్కోసారి తూలి పడిపోతూ ఉంటారు. అమ్మకి ఆయన గురించే భయం. తను నిద్రలో ఉండి ఆయన్ని సరిగ్గా చూసుకోలేకపోతాను అని అనుమానం. అందుకే ఆయన చెయ్యి పట్టుకుని పడుకుంటుంది ఆయనతో పాటు మెలకువ రావడానికి. అది నీకు వేరేగా కనిపిస్తున్నదా? వయసు మళ్ళిన ఇద్దరికి ఎవరు ముందు తమను విడిచి వెళ్ళిపోతారో అని లోలోపల భయం. దానికి తోడు మనకి కూడా మాట్లాడడానికి టైమే ఉండదు. అందుకే వాళ్ళిద్దరూ అలా ఒకరికి ఒకరు నీడగా ఉంటారు. అది కూడా నీకు తప్పుగా ఉందా? మీ తమ్ముడికి రూమ్ ఇవ్వడం కోసం వారిని ఇబ్బంది పెట్టవద్దు. అతడి హాస్టల్ ఖర్చు మనమే ఇద్దాము. మనం కూడా కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుకు వస్తాము. మనకు కూడా అలాంటి స్థితి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకో. వార్ధక్యం తప్పేది కాదు, తప్పు కాదు. వాళ్ళ అవసరాలు వేరేగా ఉంటాయి. అవి తీర్చకపోతే నేనున్నది ఎందుకు? దండగ కదా. ఇంకోసారి వాళ్ళని అవమానించేలా మాట్లాడితే నేను ఒప్పుకోను ఖచ్చితంగా చెప్పి బెడ్ మీదకి చేరుకున్నాడు కుమార్.